Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Marella Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
చాలా వరకు మనం ఈ మధ్యకాలంలో గత కొన్ని నెలలుగా చూస్తూ ఉన్నాము, రకరకాల మాలలు అయితే ధరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మాలల విషయానికి వస్తే కరుంగలి మాల అని చెప్పి, అంటే సెలబ్రిటీస్ ఒకరిద్దరు వేసుకున్న తర్వాత అవి చూసిన తర్వాత సామాన్యులంతా కూడా ఇదేదో అంటే కొత్తగా కనిపించింది, ఇది వేసుకోవటం వల్లే వాళ్ళు అంత ఎత్తుకు ఎదిగారేమో, మరి ఇది వేసుకుంటే నిజంగా అంత పైకి వస్తారేమో అన్న ఒక ఆశే కావచ్చు, ఇంకా ఏదో ఒక విషయం కావచ్చు, దానికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు జనాలు ఈ కరుంగలి మాలకి. అసలు ఈ కరుంగలి మాల యొక్క విశిష్టత ఏంటి? ఇది అంటే దేని నుంచి తయారయ్యింది? నిజంగా అందరూ అనుకుంటున్నట్టు అంత పవర్ ఈ మాలకు ఉందా? దాని గురించి మాట్లాడదాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. కరుంగళి మాల ఇది మన తెలుగు రాష్ట్రాల కంటే ఇంత ముందర రోజుల్లో, పూర్వకాలం రోజుల్లో తమిళ ప్రాంతంలో ఎక్కువగా ఇది వాడేవాళ్ళు. మనకి తెలుగులో కూడా కొంతమందికి తెలుసు, కానీ ఎక్కువ మంది అటువైపు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసేవాళ్ళు. ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో ఇది కరుంగలి మాలలు ఇవ్వటం అనేది జరుగుతూ ఉండేది.
అంటే సంబంధం ఉందా సుబ్రహ్మణ్య స్వామికి కరుంగలికి?
ఉంది. సుబ్రహ్మణ్య స్వామి అసలు కరుంగలి అంటే తమిళ్లో, అది తెలుగులో జమ్మి చెట్టు. ఓకే, ఏంటంటే కరుంగలి అంటే మనకి వెస్టర్న్ ఘాట్స్లోకి వెళ్ళినప్పుడు చాలా 100 సంవత్సరాలు 150 సంవత్సరాలు ఉన్నటువంటి జమ్మి చెట్లు పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి. ఆ వృక్షాల్లో నుంచి మధ్య భాగం ఏదైతే ఉంటుందో నలుపు భాగం నుంచి మా పూసలు విగ్రహాలు చేసేవాళ్ళు. పూర్వకాలంలో పెద్ద పెద్ద ఆలయాలకి కూడా ఈ ద్వారబంధాలు కానీ ఈ ద్వారాలు కానీ పెద్ద పెద్దవి వీటితో చేసేవాళ్ళు. చేయటం వల్ల ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. అలాగే కరుంగలికి ఉన్నటువంటి స్పెషాలిటీ చెప్పాలి అంటే మనకి జమ్మి చెట్టుని మనకి వచ్చేసరికి శనికి ప్రధానంగా మనం చూస్తాం. మన సమిధల్లో కూడా మనం మామూలుగా వాడుతూ ఉంటాం. మనకి జమ్మి సమిధల్ని మనం హ్యాపీగా మనకి నవగ్రహ హోమాల్లో వాడుతూ ఉంటాం కదా. సో దాంట్లో ఏంటంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాటిని అక్కడ ఎక్కువగా ఉపయోగిస్తారు.
అంటే కొన్ని సంవత్సరాల క్రిందటి నుంచి ఉన్న వృక్షాలు
దాన్ని 100 years plus ఉంటేనే ఇప్పుడు మనకి మామూలుగా మన చెట్లు కొట్టినప్పుడు మధ్యలో నల్లగా ఉండే భాగం ఉంటుంది, దాన్ని తీసి చేస్తారనమాట మామూలుగా. సో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చెట్ల నుంచి చేస్తుంటారు. అటుపక్క తమిళ ప్రాంతంలో బాగా ఫేమస్.
అలాగే ఎప్పటి నుంచో ఆల్రెడీ కొంతమంది ఆస్ట్రాలజర్, ఇప్పుడు నేను కూడా ఉంది, కొన్ని వందల మందికి నేను కరుంగలి మాలలు ఇచ్చాను. తులసి మాల, కరుంగలి మాల, స్ఫటిక మాల, ఇవి అన్నీ రెగ్యులర్గా మనకి ఆస్ట్రాలజీకి వచ్చినప్పుడు మన రెమెడీ లాగా పనిచేస్తుంది.
అంటే ఒక రెమెడీ లాగా పనిచేస్తుందనా? ఓకే.
అది దేనికి పనిచేస్తుందంటే ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రతీకగా, శనికి ప్రతీకగా చూస్తారు. అలాగే రాహుకేతువుల దోషానికి ప్రతీకగా చూస్తారు. అంటే మన జాతక దోషాల్లో చూసినట్లయితే సర్పదోషానికి, రాహుకేతువుల దోషానికి, శని దోషానికి ప్రధానంగా చూస్తారు. చెట్టు పరంగా వచ్చినప్పుడు ఆ శని ప్రధానమైనటువంటి శక్తిగా చెట్టు కాబట్టి ఆ చెట్టులో శనికి సంబంధించిన ఎనర్జీస్ ఉంటాయి. చాలామంది ఇప్పుడు ఏలినాటి శని బాధపడుతూ ఉంటారు, ఓ అని కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు నేను కూడా వేసుకుంది కరుంగలి బ్రాస్లెట్, లేకపోతే కరుంగలి మాలలు ఉంటాయి.
బ్రాస్లెట్.
దాంట్లో 6 mm అని, 8 mm అని, 10 mm అని, ఇంకా ఇంకా పెద్ద పెద్ద యోగులైతే 30 mm రుద్రాక్ష సైజులో చేస్తారు.
సైజు. అంత పెద్ద సైజులో ఉంటాయా కరుంగలి?
పెద్ద సైజులో కూడా ఉంటాయి.
ఆహాహా!
అలాగే లేదంటే విగ్రహాలు ఉంటుంటాయి, కరుంగలి గణపతులు, త్రిశూలాలు, సుబ్రహ్మణ్య స్వామి, అట్లా అంటే ఒక చెక్క నుంచి ఏం చేయగలమో అన్నీ చేస్తారు.
హ్మ్. అన్ని రకాలుగా ఉపయోగిస్తారు.
కాకపోతే మనకు అవైలబుల్ ఏంటి అంటే తక్కువ తక్కువ బడ్జెట్లో మనకు అవైలబుల్గా కరుంగలి మాలలు ఉన్నాయి కాబట్టి ఆ వాటిని వేసుకోవటం అనేది ఉంటుంది.
హ్మ్.
అయితే దీన్ని వైబ్రేషన్ పరంగా మనం చూసినప్పుడు కరుంగలిలో శనికి సంబంధించిన వైబ్రేషన్ ఉంటుంది. శని రాహుకు సంబంధించి ఎప్పుడైతే ఆ తాలూకు ఇబ్బందులు ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే, మనకి వేసుకున్న తర్వాత ఎట్లాంటి ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తాయి జనాల్లో అంటే, ఇది వేసుకున్న తర్వాత చాలామందికి ఒక పాజిటివిటీ ఉంటుంది. కొంతమంది నా దగ్గరకు వచ్చి తీసుకున్న వాళ్ళలో ఏంటి అంటే ఈ నిద్ర పట్టని వాళ్ళకి నిద్ర పట్టడం, సరిగ్గా బాడీకి సంబంధించినటువంటి కొంతమందికి బద్ధకంగా లేజీగా ఏ పని చేయకుండా ఉన్న వాళ్ళకి కొద్దిగా పాజిటివిటీ వచ్చేసి కొద్దిగా పనులు చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా కరుంగలి మాలా తత్వంలో వేసుకున్న తర్వాత చేంజెస్ వస్తాయి.
ఆహా! అసలు ఎవరు వేసుకోవచ్చండి ఈ మాల? ప్రతి ఒక్కరు వేసుకోవచ్చా?
ప్రతి
ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరు గూడా?
అందరూ వేసుకోవచ్చు, ఎవరికైనా వేసుకో. కాకపోతే కొన్ని బేసిక్ నియమాలు వీటిని పాటిస్తూ ఉంటే సరిపోతుంది.
ఏంటండి?
బేసిక్ అంటే లేడీస్కి మంత్లీ వచ్చే ఇబ్బందులప్పుడు, అలాగే కొంతమంది ఏంటంటే నిద్రపోయేటప్పుడు మనం తీసి పెట్టాలి, తీస్తారు మాలలు.
తీస్తారు.
ఏదైనా రుద్రాక్ష అయినా నిద్రపోయేటప్పుడు తీయమని చెప్తాం.
ఓకే.
అలాగే ఎందుకంటే ఫ్యామిలీ లైఫ్లో ఉంటారు కాబట్టి ఇబ్బందులు రాకుండా ఉండడానికి తీయమని చెప్తుంటాం. అలాగే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అంటే ఏదన్నా చావు ఇంటికి ఇట్లాంటి ఉన్నప్పుడు అప్పుడు కూడా మాలలు తీయమని చెప్తారు. సో ఇట్లాంటి విషయాల్లో మామూలుగా రెగ్యులర్ నియమాలే ఉంటాయి.
ఓకే.
హ్యాపీగా మనం అది వేసుకున్నప్పుడు ఈ నియమాలు పాటిస్తూ ఉంటే సరిపోతుంది. అయితే వేసుకున్న తర్వాత మనిషిలో వచ్చే చేంజెస్ ఏంటి అంటే, ఇది మనకి తెలియకుండానే మన చక్రాలలో మూలాధార చక్రం మీద ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే లోయర్ డైమెన్షన్స్లో ఉన్నటువంటి చక్రాస్ మీద కూడా పనిచేస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకు తెలియని ఒక చికాకులు, ఇరిటేషన్స్, లేకపోతే ఏదో పనికి వెళ్తాము, ఆ టైంకి డిలే అవుతుంది, లేదా ఓ 10 నిమిషాలు డిలే అవుతుంది, అట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే.
ఇది వేసుకున్న వాళ్ళలో వచ్చిన చేంజెస్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను వచ్చాడు, ఆయనకి వెయిట్ చేయటం అంటే చికాకు, ఇరిటేషన్తో ఏదో ఒకటి అనేవాడు. ఈ మాల వేసుకున్న తర్వాత ఏంటి అంటే ఆ వెయిట్ చేయటంలో అంటే ఆ టయానికి ఎవరో ఒకరు ఫోన్ చేయటం, లేకపోతే ఏదో ఫ్రెండ్ కాల్ చేస్తాడు, ఓ 10 నిమిషాలు గడిచిపోతుంది. ఆ 10 నిమిషాలు ఏమవుతుంది, హ్యాపీగా జరిగిపోతూ ఉంటుంది. అలా తెలియకుండా ఒక బ్యాలెన్సింగ్ అనేది రావటం అనమాట.
వచ్చింది.
ఇరిటేషన్స్ ఇవన్నీ అనమాట, టక్మనేసి అనమాట.
ఓకే.
వాళ్ళ మిస్సెస్ చెప్పారనమాట, వాళ్ళ హస్బెండ్ వేసుకున్న తర్వాత, మా ఆయన ఇప్పుడు భోజనం అంటాడు, టక్మని అప్పుడు పెట్టకపోతే ఓ అని ఎగిరేస్తాడు అనమాట. ఈ మాల వేసుకున్న తర్వాత కొద్దిగా బ్యాలెన్సింగ్ అయ్యాడు, తెలియకుండా ఏదో ఒక యావగేషన్లో ఉంటున్నాడు. అప్పుడు టక్మని పిలవంగానే, అంటే రోజు జరిగేటటువంటి కామన్ ఇది, అంటే బేసికల్గా.
అవును. అవును.
ఆ తర్వాత ఆర్థికమైన విషయాలు వచ్చినప్పుడు కరుంగలి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే, ఆర్థికంగా మనకి ఏదో ఒకటి ఆపుతూ ఉంటుంది, టయానికి పనులు అవుతుండవు, ఇట్లాంటి వాటన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది.
ఆటంకాలకి.
ఆటంకాలకి, రావాల్సినవి రాకపోవడం, వీటన్నిటికీ. అలాగే రాహుకేతువులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు కొంతమంది. అలాగే రాహుకేతువులకు సంబంధించిన ఇబ్బందులు బయట అంటే లో నుంచి బయటపడడానికి, కొద్దిగా ఈ చిన్న చిన్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అలాగే చాలామందికి ఇది కుజదోషానికి సంబంధించి, సర్పదోషానికి సంబంధించిన ఇబ్బందులు, లేడీస్కి అయితే ఎస్పెషల్లీ ఈ సర్పదోషానికి సంబంధించి ఉన్న వాళ్ళకి, వీళ్ళకి లేడీస్లో gynaec issues, PCOD related issues ఈ వీటి పరంగా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా కరుంగలి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా కరుంగలి అనేది ఒకటి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
అలాగే మనం తులసిమాల వేసుకుంటే తులసిమాలకు సంబంధించిన బెనిఫిట్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
అలాగే కరుంగలి వేసుకుంటే కరుంగలికి సంబంధించిన బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు స్ఫటికమాల వేసుకున్నాం అనుకోండి, స్ఫటికమాలకు సంబంధించిన బాడీ కూల్ అవ్వటం ఉపయోగపడుతుంది. అలాగే ఒక్కొక్క మాలతో జపం చేస్తే దానికి సంబంధించిన బెనిఫిట్స్ ఉంటాయి.
అవును.
అలాగే కరుంగలి అనేది ఒకటి అద్భుతమైనటువంటి మాల వృక్షము. ఆ వృక్షాన్ని మన సైడ్ ఎక్కువ, ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే జమ్మి చెట్లు తక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ తయారవటం తక్కువ, అక్కడ ఎక్కువగా ఉంటుంది. హ్యాపీగా నేను కూడా చాలామందికి ఇచ్చాను, దానివల్ల బెనిఫిట్ అయిపోయింది. హ్యాపీగా పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది.
విగ్రహాల రూపంలో పెట్టుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. వీటి వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాకపోతే
ఇప్పుడు ఒకటి ఏదైనా మార్కెట్లోకి వచ్చి అది ట్రెండ్ అవుతుంది అని అంటే అది ఖచ్చితంగా దానికి సంబంధించిన డూప్లికేట్స్ ఎన్నో వస్తుంటాయి. కొన్ని కొన్ని సార్లు ఇప్పుడు ఈ కరుంగలి టాపిక్ వచ్చినప్పుడు కొంతమంది దగ్గర కరుంగలి మాల విషయానికి వస్తే ధర ఒక 1000కి పైనే ఉంటుంది, ఒక 2000 వరకు. కొంతమంది దగ్గర 500 అంటారు. ఈ కొన్ని కొన్ని మన యాప్స్లో మనం ఆర్డర్ పెట్టుకుంటే కనుక 200కు 300కే ఉన్నట్టుగా చూపిస్తారు. అంటే అసలు ఇది డబ్బును బట్టి మనం అంచనా వేస్తే నిజంగా ఒరిజినల్ అయితే ఇంత ఉంటుందా, ఒక రకమైన క్లారిటీ ఉండదు.
అంటే అంటే తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం మంచిది. ఎందుకంటే అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మొన్న నా దగ్గరికి వచ్చింది కరుంగలి వైబ్రేషన్ ఒకలాగా ఉంటుంది.
మనం గుర్తించగలుగుతామా అండి అసలు ఒరిజినల్ డూప్లికేట్?
మనకి నల్ల తుమ్మ చెట్టు ఉంటుంది కదా, నల్ల తుమ్మ చెట్టుతో కూడా చేస్తున్నారు ఇప్పుడు కరుంగలి పూసలు. అంటే చూడ్డానికి తుమ్మ పూస అది ఒకటేలాగా ఉంటుంది నల్ల తుమ్మ చెట్టు చూడ్డానికి. ఎందుకంటే చావ అనేది ఒకలాగే ఉంటుంది అన్నమాట, చూడ్డానికి అది కూడా ఒకేలాగా ఉంటుంది. ఇట్లా కొన్ని చెట్లతో తయారు చేసేస్తున్నారు. ఎందుకు అంటే ఇది మార్కెట్లో ట్రెండింగ్లో ఉంది. కరుంగలి గురించి తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే మంచిది. ఎందుకంటే నేను మొన్న ఎవరినో అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఒక విగ్రహం లాగా ఉంది, స్టాచ్యూ లాగా. అది అడిగితే ఎంతండి మేము కరుంగలి ఇది చాలా 600 700 రూపాయలు అన్నాడు. మీకు ఒరిజినల్ ల్యాబ్ టెస్ట్ చేశారా అని నేను అడిగితే, శాస్త్రి గారు మీరు అట్లా అడగకూడదండి అంట నెక్స్ట్ డైలాగ్ అనమాట. అంటే ఏంటి అంటే చూస్తే అంటే లో బడ్జెట్తో పనిచేయడం. అంటే ఆయన నేను అడిగాను అనమాట, అది ఒక పూజారి గారు అందరికీ ఇచ్చేస్తున్నాడు, ఇంత తక్కువలో ఎట్టిస్తున్నాడు అనేది.
ఆహాహా! ఎట్లిస్తాం?
అంటే ఇన్ కేస్ ఎక్కడి నుంచన్నా ఇప్పుడు కనెక్షన్ ఉంటే, డైరెక్ట్ కనెక్షన్ యాక్సెస్ ఉంటే కూడా రావచ్చేమో అనే ఉద్దేశం అనమాట. కానీ రియల్గా ఉన్నదైతే మార్కెట్లో ఒక వాల్యూస్ ఉన్నాయి అనమాట, వాల్యుబుల్గానే ఉంది. ఎందుకంటే డిమాండ్ పెరిగినప్పుడు వాళ్ళు కూడా వచ్చేదే ఇప్పుడు మీరు చెప్పినటువంటి 1000 1200 ఆ ప్రైజులకే అక్కడి నుంచి వస్తూ ఉంటాయి. సో దానికి లోపల అమ్ముతున్నారు అంటే ఆటోమేటిక్గా అంటే సైజ్ పెరిగే కొద్దీ పెరుగుతుంటాయి. ఇప్పుడు 10 mm అయితే కొద్ది కాస్ట్లీ ఉంటుంది, 3000 అట్లా ఉంటుంది మార్కెట్లో. కొంతమంది తెలిసిన వాళ్ళు ఇంకో తగ్గించి ఇస్తారు. మనం ఇప్పుడు నా దగ్గరకు వచ్చారనుకోండి, అంత ఇవ్వమన్నమాట, కొంత తగ్గించి ఇచ్చేస్తాం.
ఓకే. హుహు.
మనకు వచ్చిన దానికి ఏదో 20% 30% యాడ్ చేసుకొని ఇచ్చేస్తాం, అట్లా ఉంటుంది ఒకటి.
హ్మ్. ఇప్పుడు నేను వినడం జరిగింది మామూలుగా అది మనం ఒకసారి ధారణ చేసిన తర్వాత రంగు చేంజ్ అవుతది కొన్ని రోజులకి. అది నిజంగా కరుంగలి అని చెప్పి. అది వాస్తవమా?
అలా ఏముండదమ్మా.
అంటే మన పైన ఏదైనా నెగెటివ్ ఎనర్జీ అట్లా ఉంటే ఇంకా డార్క్ నల్ల రంగులోకొస్తుంది ఉన్న రంగు కన్నా గూడా అని జెప్పి.
అంటే ఇప్పుడు అది మామూలుగా మధ్యలో వాళ్ళు చేసేదే తప్పితే, అది హ్యాపీగా మనం ఒంటి మీద వేసుకున్నప్పుడు, హ్యాపీగా మనం స్నానాలు చేస్తున్నప్పుడు, లేదా మనం అప్పుడప్పుడు అందుకనే మాలలు వేసుకున్న తర్వాత మనం ఆలయాలకు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్‌గా దాంట్లో ఉన్న నెగటివిటీ అంతా క్లెన్స్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
రిసీవ్ చేసుకున్న క్లెంజ్.
ఒక మాలకి ఎప్పుడు నెగటివిటీ ఉండదు. అంటే వృక్షానికి ఎప్పుడు నెగటివిటీ అంటదు. మనలో ఉన్న నెగటివిటీని లాక్కుంటూ ఉంటుంది. అది ఒక లెవెల్‌కి వెళ్ళిపోయిన తర్వాత అంటే డ్యామేజ్ అయిపోతుంది తప్పితే అలా అనమాట.
ఓకే.
మనం అప్పుడప్పుడు మనం వెళ్ళినప్పుడు ఇప్పుడు తీర్థస్థానాలు, ఇప్పుడు నదీ స్నానాలు చేస్తున్నప్పుడు, సముద్ర స్నానాలు చేస్తున్నప్పుడు ఆటోమేటిక్‌గా అది క్లెన్స్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మన రుద్రాక్షమాల ఉంది. వేసుకొని స్నానం చేసామనుకోండి, ఆటోమేటిక్‌గా దీనికి ఏదన్నా నెగెటివ్ ఉన్నా ఆటోమేటిక్‌గా దాన్ని ఇది అనేది క్లెన్స్ అయిపోతూ ఉంటుందనమాట.
వెళ్ళిపోతుంది. ఓకే.
అలా మనకి ఎక్కడికక్కడ క్లెన్స్ అయిపోతూ ఉంటుంది. కానీ దాంట్లో నలుపు పెరగటము అది స్ఫటికమాలలో మీరు చెప్పింది బాగా స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే.
డల్ అవ్వటము ఉంటుంది. మళ్ళీ పౌర్ణమి సమయాల్లో బాగా పెరగటము. ఇప్పుడు మూన్ స్టోన్ మాలలు ఉంటాయి. పౌర్ణమి సమయాల్లో పెరుగుతుంది. అట్లా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి డిఫరెన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు కరుంగళి మాల వేసుకునే ముందు పూజలో పెట్టి వేసుకోవాలా? డైరెక్ట్‌గా కొన్న వెంటనే వేసుకోవచ్చంటారా?
దానికి దేని అయినా సరే ఒక పవిత్రీకరణ, ఒక ఎనర్జీ అనేది యాడ్ అయితేనే బావుంటుంది. డైరెక్ట్‌గా వేసుకుంటే అది వృక్షం యొక్క ఇది.
ఓకే.
ఓకే. ఆ వృక్షం ఇచ్చే ఫలితాలు ఇస్తుంది. దానికి పూజకి దేవత ఆవాహనం చేసినప్పుడు దాని ఫలితం ఉంటుంది. ఇప్పుడు కట్టెగా ఉందనుకోండి సమిధవుతుంది.
ఆ! ఆ!
అంతే. అది మాలగా మారినప్పుడు దానికి ఒక ఎనర్జీ ఎప్పుడైతే ఒక దైవానికి సంబంధించి ఆపాదించినప్పుడు ఆ బలం అనేది కొంత యాడ్ అవుతుంది.
ఓకే.
యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. ఓకేనా? దానివల్ల వాల్యూ పెరుగుతుంది. వాల్యూ పెరిగింది, శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే శక్తి పెరిగిందో ఆటోమేటిక్‌గా బలం పెరుగుతుంది.
ఓకే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.